హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో బియ్యం పిండితో ఒక హెల్తీగా ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే కనుక చూపిస్తున్నానండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక దీనికోసం అయితే కనుక ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోండి. పొడి బియ్యం పిండి అండి. ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు అయితే సుజీ రవ్వ, ఉప్మా రవ్వని తీసుకోండి. నెక్స్ట్ అయితే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చిని, అలాగే సన్నగా తురుముకున్న క్యారెట్ తురుమును కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంట్లో ఉంటే క్యాప్సికమ్ తరుమును కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసేసి వేసుకోండి. ఒక టమాటాని చిన్న చిన్న ముక్కలుగా వేసేసి వేసుకోండి. ఒక 3 స్పూన్ల వరకు కొత్తిమీర తరిగిని, అలాగే కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా చిన్న చిన్న ముక్కలుగా తరిమేసి వేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు జీలకర్రను వేసుకోండి. డైజెషన్ కూడా బాగుంటుంది, at the same time taste కూడా చాలా చాలా బాగుంటుంది. హాఫ్ కప్పు వరకు పెరుగును కూడా వేసుకోండి. మొత్తం ఇదన్నింటినీ బాగా ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకొని బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. ఒకేసారి వాటర్ ఎక్కువ వేయొద్దండి, బ్యాటర్ అనేది మరీ పల్చగా అయిపోద్ది. నేను చూపించే విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా కలిపి పెట్టుకోండి. అలాగే ఈలోపు మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ లోపే నేను ఇలా బాగా కలిపేసి పెట్టుకున్నాను కదా, ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ని కూడా వేసుకోండి. వేసుకొని మరొక్కసారి బాగా కలిపేసి దీన్ని అయితే కనుక కనీసం ఒక 10 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు సైడ్ పెట్టేయండి. దానివల్ల ఏంటంటే మనకు వేసుకునే రవ్వ అదంతా బాగా నాని ఉంటుంది. 20 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, బాగా నాని ఉంది కదండి. ఇలా నాని ఉన్నదాన్ని మరొక్కసారి కలుపుకొని ఇందులో ఒక స్పూన్ వరకు ఈనో పౌడర్ని వేసుకోండి. ఈనో పౌడర్ లేకపోతే కనుక ఒక హాఫ్ స్పూన్ వరకు ఇక్కడ వంట సోడాని వేసుకోండి. చూపిస్తున్నాను కదండి, ఈ ఈనో పౌడర్ అయితే ఒక 10 రూపీస్ 6 రూపీస్ ఎంతో ఉంటుంది, దాన్ని తెచ్చి వేసుకోండి. అవైలబుల్గా లేకపోతే సోడా గుండెని ప్రిపేర్ చేయండి. ఇది వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి చాలా ఫ్లఫీగా వస్తాయండి. అలా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఇలా కాస్త లోతుగా ఉన్న ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైనాక మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని ఒక 2 గరిటెల వరకు వేసుకోండి. కాస్త మందంగా వేసుకోండి. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే బయట మంచి క్రంచీగా రెడీ అవుతుంది, లోనైతే సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇలా వన్ సైడ్ మంచిగా కలర్ వచ్చినాక రెండో వైపు కూడా తిప్పుకుంటూ రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అవి ఎక్కువ వేస్తాం కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. ఈ విధంగా చేసి పెట్టండి. ఈవినింగ్ స్నాక్స్గా కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ అయితే ట్రై చేసినాక కామెంట్.